తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
చాలా బాధాకరమైన విషయం. టాలీవుడ్ నటుడు కమెడియన్ ఫిష్ వెంకట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ చనిపోయారు. కిడ్నీ సంబంధ సమస్యతో ఆయన గత కొంతకాలంగా ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకుంటా ఉన్నారు. డయాలసిస్ మీద ట్రీట్మెంట్ నడుస్తుంది, వెంటిలేటర్ మీద ఉన్నారు. అయితే ఆయన చికిత్స తీసుకుంటున్నప్పుడు కూడా ఆయన ఆరోగ్యం మరింత విషమించి గత రాత్రి కన్నుమూశారు. ఆయన మరణ వార్త తెలిసిన వెంటనే తోటి కమెడియన్స్, సహాయ నటులు ఎవరైతే ఉన్నారో, ఫిష్ వెంకట్తో అనుబంధం ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆసుపత్రి దగ్గరికి వచ్చి ఫిష్ వెంకట్తో ఉన్నటువంటి అనుబంధాన్ని గుర్తు చేసుకుంటున్నారు. వాళ్ళ కుటుంబాన్ని ఓదారుస్తున్న పరిస్థితి ఉంది. గతంలోనే ఫిష్ వెంకట్ కుమార్తె మీడియాతో మాట్లాడారు. రెండు కిడ్నీలు పాడైపోయినాయి, ఏదైనా ఆర్థిక సహాయం చేస్తే, దాతలు ఎవరైనా ముందుకు వచ్చి ఆర్థిక సాయం చేస్తే ఫిష్ వెంకట్ మనకు దక్కుతారు, ప్లీజ్ ఎవరైనా సహకరించండి అని చెప్పి వేడుకున్న పరిస్థితి కూడా ఉంది. సినిమా ఇండస్ట్రీలో వాళ్ళు కావచ్చు, తర్వాత పొలిటీషియన్స్ కావచ్చు, ఇతర వ్యక్తులు ఎవరైనా సరే ముందుకు వచ్చి ప్లీజ్ సాయం చేయండి, దాతలు ఎవరైనా ఫిష్ వెంకట్ని బతికించుకుందాం అని చెప్పి గబ్బర్ సింగ్ బ్యాచ్ ఉన్నారు. ఫిష్ వెంకట్ ఫ్రెండ్స్, గబ్బర్ సింగ్ సినిమాలో తోటి కమెడియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా ట్రై చేశారు, చాలామందిని అడిగారు. కొంతమంది సాయం చేసినప్పటికి కూడా అది సరిపోలేదు. కిడ్నీలు పూర్తిగా మార్పిడి చేసి చికిత్స అందించాలంటే కొంచెం పెద్ద మొత్తం అవుతుంది కాబట్టి అంతవరకు ఆర్థికంగా భరోసా లభించలేదు. ఇక వెంటిలేటర్ మీద చికిత్స పొందుతూనే ఆయన చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఎన్నో ఎన్నో గొప్ప పాత్రల్లో ఆయన నటించాడు. ఎందుకంటే కామెడీలో ఒక ట్రెండ్ క్రియేట్ చేశాడనమాట. సో తెలంగాణ యాసతో కామెడీని పండించి కడుపుబ్బా నవ్వించినటువంటి పాత్రలు అనేక ఉన్నాయి ఫిష్ వెంకట్. ముఖ్యంగా ఆయన 1989లో ఇటీవల చనిపోయినటువంటి జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేగా పనిచేసిన మాగంటి గోపీనాథ్ గారు వేరే ఫ్రెండ్ ద్వారా ఫిష్ వెంకట్కి పరిచయం. అట్లా పరిచయం అయిన తర్వాత గోపీనాథ్ గారి దగ్గరికి వెళ్ళి ఒక అవకాశం ఇవ్వండి సినిమాకి సంబంధించి, ఎందుకంటే అప్పుడు ఆయన జంతర్ మంతర్ అని చెప్పి ఒక సినిమా చేస్తామన్నారు గోపీనాథ్ గారు. ఆయన దగ్గరికి వెళ్ళారు. ఆయన దగ్గరికి వెళ్ళి ఇట్లా ఇంట్రెస్ట్ ఉందని చెప్తే ఒక అవకాశం ఇచ్చారు ఆ సినిమాలో. ఇచ్చిన తర్వాత ఆ సినిమాలో పెద్దగా పేరు రాకపోయినప్పుడు కూడా దాన్ని రిఫరెన్స్కి పెట్టుకుని నేను పలానా సినిమాలో చేశానని చెప్పి చూపించుకుంటూ చాలా స్టూడియోలు తిరుగుతూ చాలామందిని కలిసిన తర్వాత అట్లా అడపాదడపా సినిమాలు చేసుకుంటూ ఉన్నారు. కానీ 2002వ సంవత్సరంలో ఒక మంచి బ్రేక్ వచ్చింది. వివి వినాయక్ డైరెక్షన్లో వచ్చినటువంటి ఆది సినిమా. ఆది సినిమా అందరికీ గుర్తుంటుంది. అందులో జూనియర్ ఎన్టీఆర్తో కలిసి నటించారు. జూనియర్ ఎన్టీఆర్తో డైలాగ్స్ ఉన్నాయి. ఒక డైలాగు రాత్రికి రాత్రి ఒక స్టార్ కమెడియన్ చేసేసింది ఫిష్ వెంకట్ని. తొడగొట్టు చిన్న అంటాడు. తొడగొట్టు చిన్న అనగానే ఒక్కసారిగా ఎన్టీఆర్ ఉగ్ర రూపం చూపిస్తూ తొడగొడతాడనమాట. సో అది సినిమాకే హైలైట్గా నిలిచినటువంటి సీను. ఆ సినిమాలో ఆ సినిమా చేస్తున్నప్పుడే వివి వినాయక్ గారు చెప్తా ఉండేవాళ్ళు, ఈ సినిమాతో నీకు మంచి బ్రేక్ వస్తుంది, నీకు మంచి లైఫ్ ఉంటుంది, నీకు ఇంకా సినిమా ఇండస్ట్రీలో నువ్వు వెనక్కి తిరిగి చూసుకోవాల్సినటువంటి అవసరం లేదు, అలా ఈ పాత్రలు వస్తానే ఉంటే నువ్వు సినిమా ఇండస్ట్రీలో సో కెరీర్ని బాగా మలుచుకో అని చెప్పి అప్పుడే చెప్పారనమాట. చాలా సందర్భాల్లో ఇంటర్వ్యూలో కూడా ఫిష్ వెంకట్ చెప్పారు, నాకు గాడ్ ఫాదర్ లాంటి వ్యక్తి వివి వినాయక్, ఆయన నాకు ఎన్నో సినిమాలు ఇచ్చి ప్రోత్సహించారు, ఇప్పటికీ వివి వినాయక్ నేను రుణపడి ఉంటానని కూడా ఇంటర్వ్యూలో చెప్పిన పరిస్థితి ఉంది. ఆది సినిమా తర్వాత దిల్ కావచ్చు, మిరపకాయ కావచ్చు, గబ్బర్ సింగ్ కావచ్చు, దరువు కావచ్చు, డీజే టిల్లు కావచ్చు, అత్తారింటికి దారేది కావచ్చు, సో ఇట్లా ఎన్నో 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 సినిమాల్లో ఆయన కామెడీ పాత్రలు చేస్తూ మరోవైపు సహాయ నటుడిగా చేస్తూ ఒక మంచి పేరైతే సంపాదించినటువంటి పరిస్థితి ఉంది. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం, వీళ్ళది మచిలీపట్నం. హైదరాబాద్లో పెరిగినప్పటికీ కూడా స్వస్థలం వచ్చేసరికి మచిలీపట్నం. హైదరాబాదు రామ్నగర్ ఏరియాలో ఫిష్ మార్కెట్లో ఫిష్ వెంకట్ సాదాసీదా చేపల వ్యాపారిగా ఉండేవాడు అనమాట. సో అట్లా అని చెప్పి ఆయన పూర్తి పేరు వెంకటేశం. ఈ ఫిష్ వ్యాపారం చేసేవాడు కాబట్టి ఫిష్ వెంకట్గా ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత పేరు మార్చుకొని ఆయన సినిమాలో నటించినటువంటి పరిస్థితి ఉంది. సో ఎంతోమంది ఆర్టిస్టులతో ఈయనకు అనుబంధం ఉంది. ముఖ్యంగా గబ్బర్ సింగ్, ఈయన ఎప్పుడైతే ఆసుపత్రిలో జాయిన్ అయ్యాడో అప్పటి నుంచి కూడా గబ్బర్ సింగ్ బ్యాచ్ సహకారం అందిస్తూ వస్తుంది. ఎవరైనా దాతలు వస్తారేమో, ఎవరైనా ఫిష్ వెంకట్ పూర్తిగా మళ్ళీ ఆరోగ్యం కుదుటపడి ఆసుపత్రి నుంచి ఇంటికి డిశ్చార్జ్ అయ్యే అవకాశం ఉంటుందని చెప్పి చాలా ట్రై చేశారు. కానీ అంతగా మరి అంత పెద్ద మొత్తంలో దాతలు ఎవరూ ముందుకు రాని పరిస్థితి ఉంది. వెంటిలేటర్ మీద చికిత్స పొందుతూ, ఎందుకంటే రోజు రోజుకి ఆరోగ్యం కూడా క్షీణిస్తూ వస్తుంది. షుగర్ లెవెల్స్ బాగా పెరిగిపోయాయి, దానివల్ల బాడీలో చాలా వరకు డ్యామేజ్ జరిగింది, రెండు కిడ్నీలు పాడైపోయినటువంటి పరిస్థితి ఉంది. చాలా బాధాకరమైనటువంటి విషయం. ఫిష్ వెంకట్తో ఉన్నటువంటి జ్ఞాపకాలను వాళ్ళందరూ కూడా నెమరు వేసుకుంటూ ఉన్నారు. ఈయన ఆసుపత్రిలో ఉన్నప్పుడు చాలామంది వచ్చారు, ఆర్టిస్టులు వచ్చారు, చాలామంది పొలిటీషియన్స్ వచ్చారు, ఎంతో కొంత సాయం చేసి వెళ్ళారు. ప్రభుత్వం కూడా, తెలంగాణ ప్రభుత్వం నుంచి మంత్రి కూడా వచ్చారు, మాట్లాడారు, పరిస్థితి అక్కడ వైద్యులు అడిగి తెలుసుకున్నారు, వైద్య సాయం చేయండి అని చెప్పారు. కానీ ఈలోపే ఫిష్ వెంకట్ ఆరోగ్యం మరింత విషమించి చనిపోయే పరిస్థితి వచ్చింది.